కూటమి సభ్యులకు నిన్నటి రోజున మన ఉషమ్మ గారు ఏం మాట్లాడారంటే, ముఖ్యంగా సవితమ్మక్క గారి గురించి కొంచెం మాట్లాడినారు. ఏడో రెండు రోడ్లు వేసినారు అంటే అని చెప్పని ఆమె చెప్తాంది. మీరు ఆ రెండు రోడ్లు కూడా ఒక్కటి కూడా వేయలేదని చెప్పని మేము గుర్తు చేస్తున్నాము. రెండు రోడ్లు అనేది మీరంటున్నారు, మేము ఎన్ని రోడ్లు చేసినామో మీరు రాని చర్చకని మీరే పిలుస్తారు. మేమైతే మా కూటమి ప్రభుత్వం తరఫున మొత్తం రెడీగా ఉన్నాం, అందరూ సిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధం అంటున్నారు, మేము కూడా సిద్ధంగానే ఉన్నాం. మీరు టైం ఎప్పుడు చెప్తారో చెప్పండి, మేము సిద్ధంగా ఉన్నాం అన్నిటికీ. మీరు ఏ దానికైతే మాట్లాడుతున్నారో ప్రతి ఒక్క దానికి మేము సిద్ధంగా ఉన్నాం. అమ్మ ఉషమ్మ, మా చౌదరి గురించి మీరు మాట్లాడుతున్నారు. కమ్మ సామాజిక వర్గం ఫస్ట్ పాయింట్, మీరు కమ్మ సామాజిక వర్గం అనేది వెనక్కి తీసుకోండి. ఎందుకంటే మాకు ఆనాడు బీసీలకు, ముఖ్యంగా బీసీలకి అన్నిటికీ తోడే ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు. అతను స్థాపించిన పార్టీనే తెలుగుదేశం పార్టీ. దానికోసం అని చెప్పని అందరినీ కలుపుకొని ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తూ లేడీస్ కానీ రిజర్వేషన్ కల్పించి రెండు రూపాయలు కిలో బియ్యం అంట అని చెప్పని పెట్టిన మొదటి వ్యక్తి మా ఎన్టీఆర్ గారు. మీరు చూస్తే చౌదరి గారి గురించి మాట్లాడతారు. చౌదరి గారి గురించి మీకు ఏం తెలుసు? పార్టీ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీతోనే పదవి రాని రాకుండా పోని పార్టీ కోసమే పనిచేసిన ఏకైక వ్యక్తి మన బాలకృష్ణ గారు. మీరు ఊరికే మాట్లాడుతున్నారు, ఏదో మీకు నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. నిన్న మీరు గుర్తు చేసుకోండి, మన సోదరుడు శంకర పచ్చ సొక్కా వేసుకొని మీ దగ్గరనే కూర్చున్నాడు. అంటే మా తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతోనే మీ పక్కన కూర్చున్నాడు. బాగా గుర్తు తెచ్చుకోండి. మీరు ఊరికే వైసీపీ వైసీపీ అని మాట్లాడుతున్నారు కానీ వెన్నుపోటని పెట్టుకోకుండా మీరు పోయిన రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ చిన్నాన్నని వివేకానంద రెడ్డి గారిని గొడ్డలిపోటుతో నరికినారు. ఆ దినం మీరు గుర్తుపెట్టుకొని గొడ్డలిపేటు గొడ్డలిపోటు అని మీరు పెట్టుకుంటే చాలా బాగుంటుందని మీకు గుర్తు చేస్తున్నాను. అలాగే మీ సొంత తల్లికి చెల్లికి వెన్నుపోటు పొడిచిన మొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఉషమ్మ గారు, మీరు బాగా గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు భూమ్ అంటా అని చెప్పని కొన్ని మద్యం మద్యం బ్రాండ్లు తీసుకొచ్చి ప్రజల కష్టాలతో మీరు ప్రజల రక్తాన్ని దోచుకొని తిని మీరు దాచుకున్నారు. అవన్నీ గుర్తుపెట్టుకోండి. అలాగే మూడు రాజధానులు అని చెప్పని మీరు అంతలెక్క తిరిగి మూడు రాజధానులు కాదు, మీరు చేసింది అయితే శూన్యం. మేము నిరూపిస్తున్నాం రాజధాని ఏకైక రాజధాని అని చెప్పని. అలాగే రాజధాని బాగుందని మీరు కూడా ఒప్పుకున్నారు, రాజధాని అమరావతి అయితే బాగుంటుంది అంటే అని చెప్పని. కాకపోతే మధ్యలోనే మాట మార్చి మూడు రాజధానులు మీరు చేసింది అయితే శూన్యం, మీరేమి మీ చేత కాదు, మీరు చేయలేరు. అదే అలాగే మా సవితమ్మక్క గారు అభివృద్ధి అనేది ఏమనేది చూపించింది. ఇప్పుడు ఒక సంవత్సరం లోపలే ఈ రోజుకి జనవరి నాలుగో తారీఖు కౌంటింగ్ రోజు. ఈ రోజు ఈ రోజు లోపలనే గోరంట్ల మండలంలో ఎన్ని కోట్లతో అభివృద్ధి చేసిందో మేము నిరూపిస్తాం. మా కూటమి నాయకులు అందరూ కలిసి మేము నిరూపిస్తాం. మీకు ధైర్యం దమ్ము ఉంటే రాని తెచ్చుకుందాం. మాలో ఎవరో ఒక్కరి మీద ఒకరైనా చాలు, మీకు మాట్లాడే దమ్ము ధైర్యం ఇవన్నీ ఇవన్నీ లేవు. అలాగే మీరు రోడ్లు వేసినారన్నారు, ఎక్కడ వేసినారు? ఎక్కడికి పోయినా గుంతలు, ఐదు సంవత్సరాలు గుంతలే. ఇప్పుడు రాని ఎక్కడికి పోయినా సర్రని వెళ్ళిపోవచ్చు. మీ ఇష్టం వచ్చిన చోట పోండి, నీట్గా నల్లగా రోడ్డు కనబడుతుంది. అలాగే పల్లెల్లోకి పోతే సిమెంట్ రోడ్లు నీట్గా ఉన్నాయి. అలాగే డ్రైనేజ్ సమస్య కూడా ఎక్కడా లేకోకుండా నీట్గా చేసిన మొదటి వ్యక్తి మా సవితమ్మక్క గారు. మీరు ఊరికే మాట్లాడచ్చు. అలాగే మా దళితుల గురించి మాట్లాడతారు. ఒక డాక్టర్ సుధాకర్ గారి గురించి చెప్తాను. మీరు నడి రోడ్లో అతని ఉద్యోగం కోసం అని చెప్పని వస్తే నడి రోడ్లో బట్టలు కూడా తీసి చంపేసింది మీరు. బాగా గుర్తు తెచ్చుకోండి. ఎస్సీల గురించి మాట్లాడే అర్హత అయితే మీకు లేనే లేదు. అలాగే మా సోదరుడు ఇక్కడే ఉండే సురేష్ గారు జనసేన పార్టీ, ఇతని నడి రోడ్లో కొట్టించిన వ్యక్తులు మీరు. అట్లాంటిది అందరి గురించి మాట్లాడుకోండి, ఎస్సీ ఎస్టీ మైనార్టీ అని చెప్తున్నారు కానీ మీరు చేసింది అయితే ఏదీ లేదు. మొత్తం ప్రతి ఒక్క సామాజిక వర్గానికి తెలుగుదేశం పార్టీ మాత్రమే మీకు అందరికీ బాగా పదవులు కానీ ఇంకోటి కానీ అన్నీ చేస్తుంది అని చెప్పని వీళ్ళు ముఖ్యంగా వెన్నుపోటు అని అంటున్నారు. కానీ మహానాడు సక్సెస్ బాగా అయింది కాబట్టి మహానాడు ఏదో అయింది, దీనివల్ల కొంచెం జనాల్ని మభ్యపరచాలనే ఉద్దేశంతో మాత్రమే మీరు ఇవన్నీ మాట్లాడతాడు. మహానాడు సూపర్ సక్సెస్ అయింది. సవితమ్మ ఆధ్వర్యంలో ఏ ఏ పల్లె కూడాను మేము మామూలు అందరూ వచ్చి బస్సులు కావాలా బస్సులు కావాలి, మీరైతే కానీ డబ్బులు ఇవ్వాలా, డబ్బులు ఇస్తేనే బస్సు ఎక్కుతారు. అట్లా మా పార్టీలో అయితే అట్లా కాదు, స్వతంత్రంగా అందరూ వచ్చినారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి మిస్టర్ ఉషమ్మ గారు. అలాగే ఉషమ్మ, మీరు చర్చకన్నారు, మీరు ఏ రోజు పిలిచినా మేము చర్చకైతే సిద్ధంగా ఉంటాము. మా కన్వీనర్ గారు ఒక్కరే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సపోర్ట్తో మా కన్వీనర్ ఉన్నారు. అతనికి ఏ సహాయం కావాల్సిన మేమందరూ ముందరుండి చేస్తాము. జై తెలుగుదేశం.